నూతన సంవత్సరం సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తన క్యాంపు కార్యాలయంలో అధికారులు, నాయకులు, కార్యకర్తల్ని కలిశారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగులో రైతుల అభివృద్ధికి కృషి చేశామని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదులో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆకాంక్షించారు.
పాడి పంటలతోటి తొలతూగినటువంటి తెలంగాణ రెండు వేల ఇరవై ఐదులో కూడా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగంతో పాటు తెలంగాణ ప్రజల్లో అన్ని వర్గాలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకి ఆనందదాయకంగా ఉండాలని, సంతోషంగా ఉండేటటువంటి పరిస్థితుల్ని నూతన సంవత్సరంలో ఆహ్వానిస్తూ అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినటువంటి మీ అందరికీ భగవంతుడు ఎంత శక్తిస్తే అంత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించడానికి రేవంత్ రెడ్డి గారు చేసే ప్రయత్నానికి ఈ సంవత్సరం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఆ శ్రీరామచంద్రుని దయ ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు పాడి పంటలతోటి తొలతూగినటువంటి తెలంగాణ రెండు వేల ఇరవై ఐదులో కూడా.